Welcome to Mega nine T V. నేను దేవా. ఫార్ములా ఈ కార్ రేస్లో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పై అయితే కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈరోజు అంటే జనవరి ఆరవ తారీఖున సోమవారం ఉదయం పది గంటలకు ACB ఆఫీస్కు రావాలని కూడా నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కొంతసేపటి క్రితమే నందినగర్లోని తన నివాసంలో న్యాయవాదులతో చర్చించిన KTR అనంతరం ఆ న్యాయవాదులతో లీగల్ టీంతో కలిసి ACB కార్యాలయానికి చేరుకున్నారు. కాకపోతే పోలీసులు మాత్రం KTR అడ్డుకున్నారు. KTR ఒక్కరికే ACB ఆఫీసులోకి అనుమతి ఉందని, న్యాయవాదులకు అనుమతి లేదని చెప్పారు. దీంతో కొంత ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొంది. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈరోజు KTR ఇచ్చే స్టేట్మెంట్ రికార్డు చేసే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం. అంటే KTR మాత్రం పోలీసులతో వాగ్వాదానికి దిగారు. మీరిచ్చిన నోటీసుల్లో కేవలం నా ఒక్కరికి అనుమతి ఉందని ఎక్కడా లేదని, అదేవిధంగా అంటే న్యాయవాదులకు ACB ఆఫీసులోకి అనుమతి లేదని నోటీసుల్లో ఎక్కడా పేర్కొనలేదంటూ కూడా వాగ్వాదానికి దిగారు. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఫార్ములా కేర్ రేస్లో ఏ వన్గా ఉన్న KTR అయితే నేడు ACB కార్యాలయానికి అయితే చేరుకున్నారు. మరి కాసేపట్లో అంటే తను ఇచ్చే స్టేట్మెంట్ని అయితే ACB అధికారులు అయితే రికార్డు చేయనున్నారు. అదేవిధంగా తెలంగాణ భవన్ వద్ద అయితే కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఉదయమే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా వందలాది మంది బీఆర్ఎస్ విద్యార్థి విభాగం సభ్యులైతే మాత్రం బీఆర్ఎస్ తెలంగాణ భవన్ వద్ద అయితే ఉన్నారు. దీంతో పోలీసులు భారీ పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ బీఆర్ఎస్ పార్టీ భవన్ వద్ద అయితే కొంత ఉద్రిక్తత వాతావరణం నెలకొందనే చెప్పాలి. ఇక B R S party working president K T R అయితే ఈ ఫార్ములా కార్ రేస్లో ఏ వన్గా ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్వి ప్రధాన కార్యదర్శి ఎం విద్యాసాగర్ని కూడా పోలీసులు గత రాత్రి అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు సుమారు వంద మంది బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ ఫార్ములా కేసు కార్ రేస్కు సంబంధించి అయితే శుక్ర అంటే ఈరోజు ఉదయం పది గంటలకు విచారణ హాజరు కావాలని అయితే నోటీసులో జారీ చేశాయి. విదేశీ సంస్థకు నిధుల మళ్లింపుకు సంబంధించి అయితే ACB ఈ నేడు ACB కార్యాలయంలో అయితే ప్రశ్నించనుంది. అదేవిధంగా KTR స్టేట్మెంట్ రికార్డు చేసే అవకాశం ఉందని కూడా మనకు అందుతున్న సమాచారం. ఇక ఎఫ్ఈఓకు నలభై ఐదు కోట్ల చెల్లింపులో ఉల్లంఘనలు జల జరిగాయని కూడా ఆరోపిస్తున్నారు. ఆర్బీఐ అనుమతి లేకుండానే నిధులు బదిలీ చేసినట్లు కూడా ACB అధికారులు అయితే గుర్తించారు. ఇక దీంతో KTR తో పాటు బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్లు కూడా నోటీసులు జారీ చేశారు. ఇక KTR విచారణ పూర్తయిన తర్వాత వారిని కూడా విచారించే అవకాశం ఉందని కూడా మనకు ఇప్పుడు వరకు అందుతున్న సమాచారం. ఈ కేసులో ఇప్పటికే నోటీసులు అందుకున్న హెచ్ఎండిఏ విశ్రాంత chief engineer B L N Reddy E D విచారణకు గైర్హాజరయ్యారు. గడువు కావడంతో వారు ఈమెయిల్ ద్వారా కూడా అభ్యర్థన పంపారు. ఈ నేపథ్యంలో వీరి విచారణను తాత్కాలికంగా అయితే వాయిదా వేశారు. అదేవిధంగా కొత్త తేదీలతో ఈడీ అధికారులు మళ్లీ నోటీసులు జారీ చేశారు. ఫార్ములా ఈ రేస్ నిర్వహణకు మంత్రిమండలి ఆమోదం లేకుండా ఆర్బీఐ అనుమతి తీసుకోకుండానే నిధులు మళ్లించారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇక మాజీ మంత్రి KTR, హెచ్ఎండిఏ పూర్వ కమిషనర్ అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై కూడా అవినీతి నిరోధక శాఖ అయితే కేసు నమోదు చేసింది. ఇక ఈ కేసులో ఈ నెల ఏడున హాజరు కావాలని KTR కు ఈడీ నోటీసులు అయితే జారీ చేసింది. అదేవిధంగా అంటే ఒకరోజు ముందే అంటే ఈ జనవరి ఆరో తారీఖునే ACB కార్యాలయానికి అయితే రావాలని రెండు రోజుల క్రితమే KTR కు నోటీసులు అందాయి. ఈ నేపథ్యంలో తన లీగల్ టీంతో కలిసి KTR అయితే ACB అధికార ACB కార్యాలయానికి అయితే చేరుకున్నారు. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి వ్యవహారం అయితే పలు ప్రశ్నలను అయితే KTR ని ప్రశ్నించనున్నారు. అదేవిధంగా అంటే KTR ఇచ్చే స్టేట్మెంట్ను కూడా ACB అధికారులు రికార్డు చేయనున్నట్లు సమాచారం. కెమెరామెన్ నీర కెమెరామెన్ రానాతో దేవా, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.